K S R homeo and dental care, స్టూవార్ట్ పేట పిఠాపురం వారు యు కొత్తపల్లి మండలం నాగులపల్లి గ్రామంలో నూతన బ్రాంచ్ను ప్రారంభించారు. డాక్టర్ పి శ్రీజారెడ్డి B H M S ప్రతిరోజు ఉదయం పది గంటల నుండి రాత్రి తొమ్మిది గంటల వరకు పిఠాపురం బ్రాంచ్ నందు హోమియో వైద్య సేవలు అందించెదరు. డాక్టర్ కె అనిల్ కుమార్ రెడ్డి B D S ప్రతిరోజు ఉదయం తొమ్మిది గంటల నుండి రాత్రి తొమ్మిది గంటల వరకు అన్ని రకముల దంత సమస్యలకు పిఠాపురం బ్రాంచ్ నందు వైద్య సేవలు అందించెదరు. ఈ అవకాశాన్ని అందరూ వినియోగించుకోవాలని ఆశిస్తున్నాం.
అందరికీ నమస్కారం అండి. నా పేరు doctor Anil Kumar Reddy, dental surgeon అండి. ఆ, మేము గత ఆరు సంవత్సరాలుగా పిఠాపురంలో K S R dental and homeo care పేరుతో దంత వైద్య సేవలు మరియు హోమియో సేవలు అందిస్తున్నాము. ఆ, హోమియో సేవలు అయితే మూడు సంవత్సరాలుగా అందిస్తున్నాము. ఆ, నాగులాపల్లి మా సొంత గ్రామం. సో హోమియోపతిలో సైడ్ ఎఫెక్ట్స్ తక్కువ, ఆ, ఆరోగ్యకరంగా కూడా ఉంటుంది కాబట్టి ప్రజలకి అవగాహన కల్పించి మా సొంత ఊర్లో కూడా హోమియో సేవలు అందించాలని ఆ సేవలను వారికి అందుబాటులో తీసుకొచ్చామండి. ప్రతిరోజు ఉదయం ఏడు గంటల నుంచి పది గంటల వరకు సేవలు అందిస్తారు. తర్వాత పిఠాపురంలో డాక్టర్ గారు అందుబాటులో ఉంటారు. సో డాక్టర్ గారు పర్సనల్ నెంబర్కి అపాయింట్మెంట్స్ తీసుకుని ఆ, ప్రతి ఒక్కరూ ఆ, ఇంగ్లీష్ మెడిసిన్ వల్ల వచ్చే సైడ్ ఎఫెక్ట్స్ నుంచి తప్పించుకుని హోమియోలో అన్ని రకాల వాటికి చికిత్స ఉన్నాయి కాబట్టి ఆ, దా మా సేవలను వినియోగించుకుంటారని ఆశిస్తున్నాము. ఆ, డాక్టర్ గారు మాట్లాడతారు.
నమస్తే అండి. నా పేరు డాక్టర్ శ్రీజ. నేను మూడు సంవత్సరాల నుంచి పిఠాపురంలో క్లినిక్ ఓపెన్ చేసి సేవలను అందిస్తున్నాను. ఆ, ఇది మా సొంత గ్రామం కాబట్టి ఇక్కడ సేవలను అందించడానికి ఒక కొత్త బ్రాంచ్ ఓపెన్ చేశాము. హోమియోపతి గురించి అవేర్నెస్ తీసుకొచ్చి ఆ, దాని సేవల్ని మా ఊరు వాళ్ళందరికీ అందించాలనే ఆ, తాపత్రయంతోనే ఇలా స్టార్ట్ చేశాము.